హాయ్ అండి, హలో నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen. మంచిగా టూ మినిట్స్లో రెడీ అయిపోయే స్నాక్ ఐటమ్ అండి. రెండు నిమిషాల్లో మ్యాగీ అంటాం కదా, అలా ఇన్సిడెంట్ స్నాక్స్ అనమాట. ఓన్లీ మిక్చర్ ఉంటే చాలు, ఈజీగా అయిపోతుంది, చాలా స్పీడ్గా అయిపోతుంది. ముందుగా ఒక బౌల్లో మిక్చర్ తీసుకోండి. మనం ఇందులో వేరుశనగలు కూడా వేపించాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ ఇందులోనే ఉంటాయి కాబట్టి. నాకు మిక్చర్ ఉట్టి తినడం కానీ ఇలా చాట్లా చేసి తినడం అంటే చాలా ఇష్టం అనమాట. ఇందులో సన్నగా చాప్ చేసిన ఆనియన్స్, టమోటో, కొంచెం కొత్తిమీర, కొంచెం ఉప్పు, కారం. ఆల్రెడీ ఉప్పు కారము మిక్చర్లో ఉంటాయండి, మీరు చూసి వేసుకోండి క్వాంటిటీని బట్టి. కొంచెం చాట్ మసాలా కూడా వేసుకుని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. చాలా సింపుల్గా అయిపోతుంది. పిల్లలు కూడా మనకి పానీపూరి బయట అన్నీ ఎలా చేస్తారో తెలీదు. మిక్చర్ ఒకటి ఇంట్లో ఉంటే అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా ఇంట్రెస్టింగ్గా తింటారు. సో మిక్చర్కి బదులు మరమరాలు కూడా తీసుకుని ఇదే ప్రాసెస్ చేయొచ్చు అనమాట. మరమరాలతో కూడా చేసుకోవచ్చు, లేదా అటుకులు మిక్చర్ ఉంటే అటుకులతో కూడా చేసుకోవచ్చు అనమాట. రెండు ఉంటే రెండు మిక్స్ చేసి చేసుకోవచ్చు. కానీ ఇంట్లో చేసుకున్నది హెల్తీ కదండి, హైజెనిక్గా ఉంటుంది. మొత్తం బాగా నిమ్మరసం కూడా వేసుకుని బాగా కలిపేసుకుని సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసేసుకుంటే tasty tasty mixture chaat ready అయిపోతుందండి. ఒకసారి రెసిపీ ట్రై చేయండి, ఎలా వచ్చింది నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మిక్చర్ మనం మీకు వీడియో కావాలంటే చెప్పండి, లాంగ్ వీడియో చేసి పెడతాను, మిక్చర్ ఎలా చేయాలి ఏంటి అనేది కామెంట్ చేస్తే నేను పోస్ట్ చేస్తాను అనమాట. చాలా ఈజీగా అయిపోతుంది. మనకి బూందీ కూడా అవైలబుల్గా బయట దొరుకుతుంది కాబట్టి చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye bye.